విజయవాడ సెంట్రల్లో వేడెక్కుతున్న రాజకీయం. 2024లో ఎమ్మెల్యే విష్ణుకు నో టిక్కెట్ అంటూ ప్రచారం. నియోజకవర్గంలో కొత్తగా వెలుస్తున్న కొత్త వారి బ్యానర్లు. మౌనంలో వైసీపీ కార్యకర్తలు. ఏమవుతుంది అసలు? ఏం జరుగుతుంది సెంట్రల్లో? పోటీలో ఉన్న కాపు సామాజిక వర్గం నుంచి thotasrinivas, టీడీపీ నుంచి వైసీపీలోకి vangaveetiradha రానున్నారా? నేను కూడా బరిలో ఉన్నా అంటున్నారు జానారెడ్డి. వీరందరినీ కాదని వెల్లంపల్లికి అధిష్టానం బాధ్యతలు ఏమన్నా అప్పగిస్తుందేమో చూద్దాం. మల్లాదికే అంటున్న ఆయన వర్గం, కాదు వెల్లంపల్లికి అంటున్న మరో వర్గం, కాదు కాదు vangaveetiradha ఖచ్చితంగా పార్టీ పగ్గాలు చేపట్టనున్నారంటున్నారు కొత్తగా ప్రయత్నాలు చేస్తున్న thotasrinivas. మాకొక్క అవకాశం ఉంటుందా అని భావిస్తున్న అవుతు శైలజారెడ్డి. ఈసారి గట్టిగా ప్రయత్నిస్తున్న జానారెడ్డి. మీ బెజవాడ న్యూస్ బీటీవీలో ఈ నెల 25 సాయంత్రం 6 గంటలకు మీ జర్నలిస్ట్ వెంకట్ విశ్లేషణ.
Don't miss it. Only on Bezawada News BTV.